ఈ నికోలస్ ప్రెసిడెంట్ అయిన తర్వాత టైం చూసుకొని ఇతను చావేజ్ అంత శక్తివంతుడు కాదనుకున్నాడో, పరిస్థితులు తనకు అనుకూలంగా ఉన్నాయి అనుకున్నాడో, ఒక్కసారిగా దాడి చేసి అతను అదుపులో తీసుకున్నారు. నిజమే, ఒకవేళ డ్రగ్స్ మాఫియాకి వెనిజులా కేరాఫ్ అడ్రస్గా ఉంది, ఇదే రియాలిటీ అమెరికా చెప్తుందా నిజం అనుకుందాం. మరి కేవలం డ్రగ్స్ మాఫియాకి కేరాఫ్ అడ్రస్గా ఉన్నందుకే వెనిజులా దేశ అధ్యక్షుని అదుపులో తీసుకున్నారు కదా. అసలు ప్రపంచానికే తలకాయ నొప్పిగా మారినటువంటి టెర్రరిజానికి పాకిస్తాన్ కేరాఫ్ అడ్రస్గా ఉంది. మరి పాకిస్తాన్ అధ్యక్షుడిని, పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ని, మునీర్ లాంటి వాళ్ళని ఎందుకు అదుపులో తీసుకోరు? మరి భారతదేశం చూపించింది పాకిస్తాన్లో టెర్రరిస్టు శిబిరాలు ఉన్నాయి అనేది దాడి చేసి చూపించింది. నిషేధిత సంస్థలు అనేకం, లష్కరే తోయిబా కావచ్చు, జైషే మహమ్మద్ కావచ్చు, ఇవన్నీ కూడా పాకిస్తాన్లో ఉన్నాయి అన్నటువంటి విషయాన్ని భారతదేశం చూపించింది. మరి ఎందుకో పాకిస్తాన్ అధ్యక్షుడిని అదుపులో తీసుకోరు, పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ని అమెరికా అదుపులో తీసుకోదు. అతనే వైట్ హౌస్కి వెళ్ళి డైరెక్ట్గా ట్రంప్తో కూర్చొని మీటింగ్లు పెట్టుకుని వస్తాడా? వీళ్ళనేమో అదుపులో తీసుకుంటారా? అని ద్వంద్వనీతి ఏంటి?